లాలి అని పాడరమ్మా చక్కటి శ్రీకృష్ణుని లాలిపాటలు. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మ ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలీ లాలీ. కరమునా కంకణంబు ఈ బిడ్డ శిరమున పించమమ్మా, పురమునా శ్రీవస్తము ఈ బిడ్డ హరి అనుచు పాడరమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మ ఈ బిడ్డ లీలావతారుడమ్మా. పాదమున చక్రమమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా, వేణునాదము తోడను ఈ బిడ్డ వేదమును పాడునమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా.